రాఖీ పండగని క్రైస్తవులు చేసుకోవచ్చా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాఖీ పండగ అనేది అక్క తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు మధ్య మంచి బంధం ఏర్పడాలని సంవత్సరానికి ఒకసారి జరుపుకుంటారు. అయితే దీనిలో తప్పేముంది, మీ ఆలోచన పక్కన పెట్టండి అనేవారు కొంతమంది. ఇది తప్పో రైటో పక్కన పెడితే అసలు ఈ పండగ ఎందుకు చేసుకుంటున్నారు అనే ఆలోచన లేకుండా జరుపుకునేవారు కూడా చాలామంది ఉన్నారు. అసలు రాఖీ పండగ చరిత్ర ఏంటో మొదట తెలుసుకుందాం. రాఖీ పండగ హైందవ మతగ్రంథాల్లో జరిగిన కొన్ని సంఘటనలు బట్టి తర్వాత తరాల వారు కూడా దీనిని ఆచరించడం మొదలుపెట్టారు. రాఖీ పండగని రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఈ పండుగను కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పూర్ణిమ అని పిలుస్తారు. హైందవ మత గ్రంథాలలో జరిగిన సంఘటనలు ఏంటో తర్వాత పార్ట్లో తెలుసుకుందాం.